బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో జనవరి నెల ఏడవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాడేపల్లి మానస సరోవరంలో అత్యంత ఘనంగా జరగనున్న పదకొండవ వార్షికోత్సవ వేడుకలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ సందర్భంగా బెంగళూరు లాఫర్ యోగా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ శిక్షకులు శ్రీ మరికంటి వెంకట్ గారిచే ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించబడును. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే ఆత్మీయులందరికీ ధ్యాన ప్రసాద వితరణ జరుగుతుంది. వేదిక మానస సరోవరం, విజయవాడ సమీపాన కృష్ణానది తీరం, మణిపాల్ హాస్పిటల్ దగ్గర, రోడ్ నంబర్ ఇరవై మూడు, తాడేపల్లి. ఇతర వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు double nine five nine one four eight four zero six, double nine five one five one four six four seven. మరింకెందుకు ఆలస్యం, ఈ వార్షికోత్సవ ఉత్సవాలలో విరివిగా పాల్గొనండి. అంతులేని అనుభవాలను సొంతం చేసుకోండి.